ప్రేక్షకులకి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు జూన్ నెల రాశి ఫలితాలు చెప్పుకుందాం. తులలో చిత్త 2 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు ఉంటాయి. తుల నుంచి 10వ రాశిలో గురుడు స్థితి పొంది ఉన్నారు. అయితే గురు దృష్టి తుల మీద ఏమీ లేదు. ఎందుకంటే గురువుకి 5 1 5 9 దృష్టి, 1 5 7 9 దృష్టిలు మాత్రమే ఉన్నాయి. అందువల్ల గురువు వృషభంలో ఉన్నారు కనుక వీరికి గురు దృష్టి ఉండే అవకాశం లేదు. అయితే తుల నుంచి దశమంలో గురువు ఉన్నారు కనుక దశమం ఉద్యోగాన్ని చూపిస్తుంది కనుక ఉద్యోగంలో ఉద్యోగస్తులకి కొంచెం బాగానే ఉంటుందని చెప్పవచ్చు. అయితే వీరికి మొదటి 15 రోజుల్లో మొదటి ప్రథమంలో ఇబ్బందులు ఉంటాయి కొంచెం 16వ తారీఖు వరకు. 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఇబ్బందుల్ని అధిగమించుతారు. అయితే ఈ ఇబ్బందుల్ని తెలివితేటలతో, మనోధైర్యంతో, ఆత్మస్థైర్యంతో ఎదుర్కొంటేనే మిగతా 15 రోజులు వీరు ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంది. పదో ఇంట్లో గురువు ఉన్నారు కనుక ఉద్యోగస్తులకి బాగుంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, ఇంక్రిమెంట్లు ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి. అయితే గురు బలాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. గురు శుక్రులకి పరిహారాలు చేస్తే ఇంకా అభివృద్ధి. శుక్రుడు ఆదాయాన్ని ఇస్తాడు, గురువు ఉద్యోగాన్ని ఇస్తాడు. అందువల్ల ఈ రెండు గ్రహాలకి పరిహారాలు బాగా చేయవలసిన అవసరం ఉన్నది. విద్యార్థులకి కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. కష్టం అనేది తప్పకుండా విద్యార్థులు చేయవలసిన అవసరం ఉన్నది. వీళ్ళ మాటకి వేదంలా భావిస్తారు. తులారాశిలో ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళ మాటకి వాళ్ళు ఏం చెప్పినా సరే విని వాళ్ళ మాట వేదంలాగా అనుకునే మనుషులు కూడా ఉంటారు. వీరు ఏ సలహా ఇచ్చినా కూడా అది పాటించదగినదిగా ఉంటుంది. అందువల్ల వీరిని సలహాలు అడిగే అవకాశం జనాలు ఉంటుంది. వారికి మంచి సలహాలు ఇచ్చి వారిని అభివృద్ధిలో నడిపించవలసిన అవసరం ఈ రాశిలో నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఉన్నది. నూతన వస్త్రాలు కొంటారు, నగలు కొనే అవకాశం ఉన్నది. ఇదంతా ద్వితీయార్థంలో అన్నమాట. గురుబలం పెంపొందించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రం చేయడం, సాయిబాబాని పూజించడం, లేదా రాఘవేంద్ర స్వామిని పూజించడం, లేదా దత్తాత్రేయుడు చరిత్రలు పారాయణ చేయడం, వీటి వల్ల గురుబలం పెరిగే అవకాశం ఉన్నది. కొత్త కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సంఘంలో నూతన పరిచయాలు పెంపొందించుకుని సంఘంలో వీరి మంచి మంచి సలహాలతోటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి సంఘంలో పేరు ప్రతిష్టలు పెంచుకుంటారు.
అప్పులు తగ్గించుకోవాలి. అప్పులు అనేది చేయకుండా ఉంటే ముందు మానసికంగా చాలా ధైర్యంగా ఉంటుంది. ఆదాయం పెంచుకోవాలి. ఆదాయానికి కష్టపడితే ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు కూడా దొరుకుతాయి. అందువల్ల నైతికంగా మంచిగా ఉండి మంచి మార్గాల్లో ఆదాయాన్ని సంపాదించవలసిన అవసరం చాలా ఉన్నది. వాతావరణంలో వచ్చే మార్పులకి అనారోగ్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక వాతావరణంలో మార్పులకి అనుగుణంగా మంచి అలవాట్లతోటి ఉండవలసిన అవసరం చాలా ఉన్నది. అయితే గురువారం వీరు శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే సాయిబాబా గుడికి కానీ లేదా దక్షిణామూర్తి టెంపుల్ కానీ రాఘవేంద్ర స్వామి టెంపుల్ కానీ వెళ్ళి అక్కడ కొద్దిసేపు కూర్చుని ధ్యానం చేస్తే వీరికి మంచి గురుబలం వచ్చే అవకాశం చాలా ఉంది. స్పెక్యులేషన్లో కూడా లాభాలు ఆర్జించుతారు. ద్వితీయార్థంలో వీళ్ళు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు, నగలు కొంటారు, వస్తువాహనాలు కొనే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఎక్కువ కాలం గడపవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది. వీరికి ప్రతికూల తేదీలు 5, 8, 15, 20, 24, 26. అనుకూల తేదీలు 1, 3, 10, 12, 17, 22, 29. అనుకూల తేదీల్లో మంచి పనులు చేసి దైవ కార్యాలు చేసి అభివృద్ధిలోకి వస్తే బాగుంటుంది. ప్రతికూల తేదీల్లో కొత్త పనులు మొదలు పెట్టకుండా ఉండడం చాలా చాలా అవసరం. వృశ్చికంలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి ఈ నెలలో చాలా గ్రహాల దృష్టి ఉన్నది. ఎందువలనంటే శని కుంభంలో ఉండి వృశ్చిక రాశిని 10వ దృష్టితో చూస్తున్నారు. కుజుడు మేషంలో ఉండి వృశ్చిక రాశిని 8వ దృష్టితో చూస్తున్నారు. వృషభంలో శుక్రుడు, చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు పంచగ్రహాలు వృషభంలో 5వ తారీఖుకి చేరతాయి. ఈ పంచగ్రహాలు వృశ్చికాన్ని 7వ దృష్టితో చూస్తున్నాయి. అందువల్ల వృశ్చికం మీద గ్రహాల ఒత్తిడి చాలా ఉన్నది. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి యోగకారకం అనే చెప్పాలి. ఎందువల్ల అంటే శుభగ్రహాలైన గురు శుక్రుల దృష్టి ఉన్నది. అందువల్ల కుజుడు వృశ్చిక రాశికి అధిపతి. అందువల్ల కుజుడి వల్ల వృశ్చిక రాశి వారికి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఏమీ లేదు. అందువల్ల ఈ రాశి వారికి ఒత్తిడి ఉన్నది. ఒత్తిడి అంటే ఇది దేశగోచారంలో ఇబ్బందులని చెప్పవచ్చు. కుజుడు చూస్తున్నాడు కనుక, కుజుడు అగ్ని ప్రమాదాలకి భూకంపాలకి కారకుడు కనుక అగ్ని ప్రమాదాలు భూకంపాలు వచ్చే అవకాశం దేశంలో ఉన్నది. కుజుడు వృశ్చిక రాశి జలతత్వ రాశి కనుక, శుక్రచంద్రుల దృష్టి ఉన్నది కనుక అకాల వర్షాలు ఎక్కువగా పడే అవకాశం కూడా ఉన్నది. వర్షాలు తుఫాన్లు కూడా వచ్చే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి మీద ఈ దృష్టి సప్తగ్రహాల దృష్టి ఉన్నది కనుక ఒక రాహుకేతువులు తప్ప మిగతా అన్ని గ్రహాలు వృశ్చిక రాశినే చూస్తున్నాయి ఈ నెల 6వ తారీఖు వరకు. 6వ తారీఖు కూడా అమావాస్య వచ్చింది కనుక కొంచెం ప్రతికూల పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగతంగా వ్యక్తులకి జరిగే నష్టం చాలా తక్కువనే చెప్పచ్చు. ఎందుకంటే అన్ని గ్రహాలు ఈ వృశ్చిక రాశిని చూస్తున్నాయి కనుక రాజయోగం అనే చెప్పాలి వీళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. కన్నుకు సంబంధించిన ఇబ్బందో, తలనొప్పి లాంటివి చిన్న చిన్నవి వస్తాయి తప్ప ఇంకా పెద్ద పెద్దగా అనారోగ్య సమస్యలు అనేవి ఈ రాశి వారికి లేవు. కుటుంబంలో మాట పట్టింపు వచ్చే అవకాశం ఉన్నది. అందువల్ల కుటుంబంలో గొడవలు చేసుకోకుండా పరస్పరం కూర్చుని సంభాషించుకుని సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఉద్యోగంలో ఇబ్బందులు జరగవచ్చు. ముందు ఇబ్బందులు వచ్చినా కానీ తర్వాత ఇబ్బందులు అధిగమించి లాభాలు పొందుతారు. అయితే ముందు కొంచెం కష్టం ఉంటుంది, తర్వాత లాభం ఉంటుంది. స్పెక్యులేషన్ అయితే ఈ రాశి వాళ్ళకి అసలు వద్దనే చెప్పాలి. ధైర్యం చాలా అవసరం. అయితే ఈ రాశిలో వాళ్ళకి కొంచెం అపనిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు కల్మషం లేని వ్యక్తులుగా ఉంటారు. కానీ వీరు మాట్లాడిన మాటల్ని ఎదుటి వాళ్ళు వక్రించి ఆలోచించడం వల్ల, వక్రించి అర్థం చేసుకోవడం వల్ల వీళ్ళని అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీరు అనవసరమైన సంభాషణలు చేయకుండా మౌనం వహించడం చాలా మంచిది ఈ రాశి వారికి. మంచైనా చెడైనా కూడా మౌనం వహించడం చాలా అవసరం. వ్యాపారంలో అయినా సరే ముందు బాధలు నష్టాలు వస్తాయి, తర్వాత లాభాలు వస్తాయి. ముందు కష్టం వస్తుంది, తర్వాత దుఃఖం వస్తుంది. గురుబలం బాగుంది వీరికి, కానీ శని అర్ధాష్టమ శని ఉన్నది కనుక శని వల్ల వచ్చే ఇబ్బందులు కొంచెం వీరికి ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే ముందు ఇబ్బందులు పడతారు, తర్వాత ఆ ఇబ్బందుల్ని అధిగమిస్తారు. అందువల్ల ఆధ్యాత్మికంగా శనికి పరిహారాలు చేయడం చాలా అవసరం. ప్రతి శనివారం హనుమంతుడి ఆలయంలో 41 ప్రదక్షిణాలు చేయడం, హనుమంతుడి హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఓం శ్రీ హనుమతే నమః అనే నామాన్ని కనీసం రోజుకి 21 సార్లు జపం చేయడం చాలా అవసరం. ప్రతి శనివారం హనుమంతుని ఆలయ సందర్శనం తప్పనిసరిగా చేస్తే వీరికి కలిసి వస్తుంది. కుటుంబంలో మాట పట్టింపులు రాకుండా కుటుంబ సభ్యులతోటి మౌనంగా ఉండి వారి సమస్యలు విని పరిష్కరించడం కుటుంబ పెద్దలకి చాలా అవసరం. వారి మాట వినకపోతే మాట పట్టింపులు పెరిగిపోయి కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. వీరికి అనుకూల తేదీలు 3, 5, 12, 15, 20, 24. ప్రతికూల తేదీలు 8, 10, 17, 22, 26, 29. అనుకూల తేదీల్లో మంచి పనులు మొదలుపెట్టి దైవ కార్యాలు చేయడం వల్ల ఇబ్బందులన్నీ సమసిపోతాయి. ప్రతికూల తేదీల్లో కొత్త పనులు ఏమి మొదలు పెట్టకుండా మౌనంగా ఉంటే చాలా మంచిది.